ఇల్లందు నియోజకవర్గం బయ్యారం మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మహబూబాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి పోరిక బలరాం నాయక్ గెలుపుకై గార్ల బయ్యారం మండలాల ముఖ్య నాయకుల సమావేశానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి మహబూబాబాద్ పార్లమెంట్ ఎన్నికల ఇన్ఛార్జ్ తుమ్మల నాగేశ్వరరావు హాజరై మాట్లాడుతూ మహబూబాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి పోరిక బలరాం నాయక్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు.
ఇవాళ కాంగ్రెస్ పార్టీ గతంలో 15 సంవత్సరాల 10 సంవత్సరాల ముందు చేసిన ఇందిరమ్మ ఇల్లు తప్ప వేరే ఇందిరమ్మ ఇల్లు ఎక్కడైనా ఉన్నాయా? మీకు 5 డిక్లరేషన్స్, 6 డిక్లరేషన్స్ చెప్పారు. 6 డిక్లరేషన్లు 5 పూర్తిగా అయిపోయింది. ఇంకోటి తప్పకుండా డిక్లరేషన్ కూడా ఇస్తారు. ఇవాళ నెలకు 1500 కోట్ల రూపాయలు అప్పుల పాలు చేసిన చంద్రశేఖర్ గారికి అడగాలి మనం. అప్పుల పాలు చేస్తే అక్కడికి కట్టాలి. 1వ తారీఖు జీతాలు ఇవ్వకపోతే హాస్పిటల్లో పనిచేస్తున్న కానీ, రెవెన్యూలో పనిచేస్తున్న కానీ, ఇంకో ఎలక్ట్రికల్ గా పనిచేస్తున్న కానీ ఎవరు కూడా రారు. వాళ్ళకు 1వ తారీఖు నాడు జీతాలు ఇవ్వాలి. కాబట్టి తప్పకుండా మన అన్ని పథకాలు
ఉంటుంది కాబట్టి సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే నామినేషన్కి వస్తున్నారు కాబట్టి రేపు మీరు పెద్ద ఎత్తున ప్రతి గ్రామం నుంచి కూడా మన వాళ్ళందరినీ తీసుకొని 4 గంటల కల్లా మీరు గ్రౌండ్లో రావాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే నేను కూడా అప్పీల్ చేయాలని ఇన్ఛార్జి శ్రీకాంత్ రెడ్డి గారు కానీ ఈ స్థానిక నాయకులందరూ కూడా మిమ్మల్ని ఆహ్వానించడానికి వచ్చాం. కార్యక్రమాలు ఏ కార్యక్రమాలు ఏ రకంగా చేయగలుగుతామో మీరు అన్నట్టు మన శాసనసభ్యుడు ఉన్నాడు, మన ప్రభుత్వం ఉంది, రేపు మన ఎంపీ గారు వస్తున్నారు. కాబట్టి అందరూ ఉండేటటువంటి సమయంలో మీ బయ్యారాన్ని అభివృద్ధి చేసేది పెద్ద సమస్య కాదు అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. కాబట్టి దయచేసి నాకు అవకాశం వచ్చినప్పుడల్లా ఈ మారుమూల ప్రాంతానికి ఏం చేయగలుగుతానో చేసే అవకాశం భగవంతుడు మీరు కల్పించారు. మళ్ళీ ఈ ప్రభుత్వంలో కూడా నాకు అవకాశం వచ్చింది. తప్పకుండా గార్ల బయ్యారం మండలాలకి ప్రధాన సమస్యలన్నీ పరిష్కారం చేయించే బాధ్యత నాది అని చెప్పి ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. కేంద్రంలో ఏదైనా పని ఉంటే బలరాం గారు ఉంటారు. మీ శాసనసభ్యుడు కనకయ్య గారు మీ అందరికీ అభిమానులు, నాకు ఆత్మీయులు. కాబట్టి ఆయన కోసం, బలరాం గారి గెలుపు కోసం ఈ మాటలు చెప్పట్లా. మేము శాశ్వతంగా ఈ ప్రాంతం అభివృద్ధి జరగాలి. కాబట్టి గతంలో చేసిన ఆస్తి మళ్ళీ మళ్ళీ పునరుత్పత్తి చేసుకొని మనం పెద్ద ఎత్తున ఈ గిరిజన మండలాలు మనం పూర్తి చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. తప్పకుండా రేవంత్ రెడ్డి గారి యొక్క సహకారంతో చేపిస్తానని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. వీటన్నిటికీ మనకు కావాల్సింది ఏంటంటే మనం మీ అందరి దయవల్ల మీ ఆశీర్వాదంతో ప్రభుత్వం వచ్చింది. కనకయ్య గారు మేము మొత్తం ఎమ్మెల్యేలు గెలిచాం. ఒక భద్రాచలం తప్పిపోతే ఆ కోరికలను కూడా తీసుకొచ్చి మనం లోపల చేద్దాం. 10 మంది ఉన్నాం మనం, ఇబ్బంది ఏం లేదు. ఈ జిల్లా కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చే దాంట్లో ప్రథమ భాగాన్ని ఉందని చెప్పి ముఖ్యమంత్రి గారికి తెలుసు, పార్టీకి తెలుసు. కాబట్టి మనం ఏ రకంగా చేయవలసినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. అందుకని మన పార్లమెంట్ సభ్యులందరినీ మెజార్టీ 15 మందిని మనం పంపించగలిగితే రేపు భవిష్యత్తులో రాహుల్ గాంధీ గారికి కేంద్రంలో అవకాశం వస్తుంది. తద్వారా మళ్ళీ ఇందిరమ్మ రాజ్యాన్ని ఏదైతే మనం ఎన్నికల్లో చెప్పామో ఆ కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకునే అవకాశం వస్తుంది. సోనియా గాంధీ గారు దయవల్ల వచ్చినటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని మళ్ళీ మనం అభివృద్ధి చేసుకునే అవకాశం వస్తుంది. మనకుంది 5 సంవత్సరాలు, 6 సంవత్సరాల్లో అవకతవకల యొక్క ప్రభుత్వం, అవినీతి ప్రభుత్వం, అన్నింటిలో కూడా అధోగతి పాలు చేసినటువంటి ఆ ప్రభుత్వాన్ని కాదని మళ్ళీ సోనియా గాంధీ గారి మాట మీద ఆమె ఇచ్చినటువంటి తెలంగాణని కాంగ్రెస్ పార్టీకి ప్రజలు అప్పచెప్పారు. కాబట్టి ఆ నమ్మకాన్ని, ఆ విశ్వాసాన్ని మనం దక్కించుకొని మళ్ళీ పార్లమెంట్ సభ్యుడు బలరాం నాయక్ గారిని గెలిపిస్తే ఢిల్లీలో ఆయన మాట్లాడే కనువ ఉంది. కేంద్ర మంత్రిగా పనిచేశారు. మనకి ఫారెస్ట్ క్లియరెన్స్ రావాలన్నా, కేంద్రం నిధులు రావాలన్నా, బయ్యారం ఉక్కు రావాలన్నా, రైల్వే లైన్ రావాలన్నా, ఈ జాతీయ రహదారి మళ్ళీ పూర్తి చేసుకోవాలన్నా తప్పకుండా ఆయన సహకారం మనకు అవసరం ఉంటుంది. మనమంటే పార్లమెంట్ లో ఉంటే మీరు ఏ కాగితం పంపిస్తే ఆ కాగితాన్ని ఢిల్లీలో మాట్లాడి తీసుకొచ్చే శక్తి మన బలరాం గారు ఇయ్యాలని చెప్పి కూడా ఈ సందర్భంగా.
కాబట్టి దయచేసి రేవంత్ రెడ్డి గారిని బలోపేతం చేయడం, మన రాష్ట్ర ప్రభుత్వాన్ని పకడ్బందీగా పటిష్టంగా కొంతమంది నిన్న మొన్న మాట్లాడుతున్నారు. ఈ ప్రభుత్వం 3 రోజులు ఉండదు, 3 నెలల్లో ఎప్పుడైపోతుంది, మళ్ళీ మేము వస్తామని చెప్పి కలలు కంటున్నారు. ఆ కలలు కన్నీళ్ళు, కానీ మనకి ఏ రకమైనటువంటి డోకా లేదు. రేపు పార్లమెంట్ ఎన్నిక 15 సీట్లు కాంగ్రెస్ పార్టీ చేస్తే మిమ్మల్ని కళ్ళెత్తి చూసే ధైర్యం కూడా వేరే పార్టీ ఉండదు అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మిమ్మల్ని అంటుకుంటే వాళ్ళు మధ్య అయిపోయే పరిస్థితి వస్తుంది. ఇప్పటికే సగం దుకాణాలు ఖాళీ అయిపోయాయి. భవిష్యత్తులో ఆ మిగిలిన దుకాణం కూడా పార్లమెంట్ ఎన్నికలు అయిన తర్వాత ఉండదు అని చెప్పి ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. కాబట్టి దయచేసి ముఖ్యమంత్రి గారిని, ప్రభుత్వాన్ని బలోపేతం చేయాలంటే మీ చేతిలో ఉన్న ఆయుధం బలరాం గారిని గెలిపించుకోవడం. మొన్న కనకయ్య గారిని గెలిపించడం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం వచ్చింది. మరి బలరాం గారిని గెలిపిస్తే కేంద్ర ప్రభుత్వం కూడా మీ చేతిలోకి వస్తుందని చెప్పుకొని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. వాళ్ళిద్దరిని గెలిపించిన తర్వాత మీకు కావాల్సినటువంటి పనులు వాళ్ళిద్దరిని నిలబెట్టి చేయించుకునే హక్కు మీకు వస్తుంది. మీరు ప్రభుత్వంలో ఉండి తప్పకుండా వాటిని పూర్తి చేసే బాధ్యత మేము తీసుకుంటాం. కాబట్టి దయచేసి రేపు సమావేశం, రేపు ముఖ్యమంత్రి గారి సమావేశం ద్వారానే 1,00,000 ఓట్లతోటి పైచిలుకు మెజారిటీతో బలరాం గారు గెలిచారనేటటువంటి కీర్తి మీకు రావాలని చెప్పి గార్లబయ్యారం మండల ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. కొద్ది కష్టమే, ఎండలున్నాయి, అయినా సరే మన భవిష్యత్తు ఉంది. ఇందులో ఈ ఓట్లో మన భవిష్యత్తు ఉంది. కాంగ్రెస్ పార్టీ గెలుపులో మన భవిష్యత్తు ఉంది. మనందరం కూడా తలెత్తుకుని తిరగాలన్నా, మన మన గ్రామాల్లో, మన మన ప్రాంతాల్లో అభివృద్ధి కార్యక్రమాలు ఎలా కొనసాగించాలన్నా మాకు చేయూతగా బలరాం నాయక్ గారు మీరు మాకు అప్పచెప్పాలి. మీరు అప్పచెప్తే ఆయన చేయి పట్టుకొని తప్పకుండా దెబ్బలాడి ఢిల్లీలో కావాల్సిన నిధులు ప్రస్తుతుంటూనే ఈ గిరిజన ప్రాంతాన్ని అభివృద్ధి చేసే భాగ్యం కనకయ్య గారికి మాకు ఇవ్వమని చెప్పి మనం ప్రార్థిస్తున్నాం. గెలిపించే బాధ్యత మీదే, అభివృద్ధి చేసే బాధ్యత మాది. కాబట్టి దయచేసి మీరు 30 రోజులు ఉందంటే 30 రోజులు లేదు, 13వ తారీఖే, అంటే ఇక్కడ నెల రోజులు తోపే ఉంది. మీరు ఈ నెల రోజులు కష్టపడండి. ఈ ఇద్దరిని మీకు బాధ్యత పనిచేసే బాధ్యత నాకు అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. మీకు తెలుసు మమ్మల్ని మా చరిత్ర కానీ, మేము గతంలో ఏం చేశామో, ఏం చేస్తే ఏం జరిగిందో మీరన్నీ మీ కళ్ళారా చూశారు. కాబట్టి దయచేసి ఆ నమ్మకాన్ని మేము ఒమ్ము కానీయం. భవిష్యత్తులో కూడా అదే నమ్మకాన్ని ఉంచుకొని మీ కష్టాలు తీరేదాకా మీ వెంట ఉంటామని చెప్పుకోవడం ఈ సందర్భంగా మనం చెప్తుంది. కాబట్టి దయచేసి ఈ కష్టమైనా కొంచెం తొందరగా భోంచేసి దగ్గర కాబట్టి ఎక్కువ మందిని మీరు ఈ సమావేశాన్ని తీసుకురావాలి. ఎమ్మెల్యే గారు శ్రీకాంత్ రెడ్డి గారు, మధుకర్ రెడ్డి గారు, మన జిల్లా మండల పార్టీ నాయకులు అందరూ మీ చేదోడు వాదోడుగా ఉంటారు. తప్పకుండా పెద్ద ఎత్తున మేళ బయ్యారం సుమారు 25,000 మంది రెండు మండలాల నుంచి రావాలా, దాన్ని మీరు ప్లాన్ చేసుకోండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ, మిత్రులందరికీ ధన్యవాదాలు.